Kadapa జిల్లా దేశ రాజకీయ చిత్రపటంలో తనకంటూ ప్రత్యేక స్థానం పొందిన జిల్లా. ఈ జిల్లాలో ఓ నియోజకవర్గం సైతం దేశ ఎన్నికల సంస్కరణల్లో కీలక మార్పులు తెచ్చింది. రాజకీయాల్లో పలు మార్పులకు కారణమైన ఈ నియోజకవర్గానికి నేటికి అమాత్య పదవి దక్కలేదంటే ఆశ్చర్యం కలిగిస్తోంది కదా. ఇంతకు ఎందుకు ఆ నియోజకవర్గానికి మంత్రి పదవి వరించలేదు? పార్టీల అధినాయకత్వాలు ఎందుకు ఆ నియోజకవర్గాన్ని నిర్లక్ష్యం చేశాయి? వెనుకబాటుతనంతో కొట్టుమిట్టాడుతున్న నియోజకవర్గ అభివృద్ధి కోసం మంత్రి పదవి ఈసారైనా దక్కనుందా? అవును, మీరు చూస్తున్నది పూర్తి వాస్తవ కథనం. ఇంతకీ ఆ నియోజకవర్గం కథ ఏంటో ఒకసారి మీరు చూడండి. కడప జిల్లాలో 2009 నాటికి ముందు 11 నియోజకవర్గాలు ఉన్నాయి. మొత్తం 11 నియోజకవర్గాల్లో 9 నియోజకవర్గాలను మంత్రి పదవులు వరించాయి. మంత్రి పదవులు పొందిన నియోజకవర్గాలు అభ్యర్థులను ఓసారి పరిశీలిస్తే, కడప అసెంబ్లీకి ఆంధ్ర రాష్ట్రంగా ఉన్నప్పుడు కడప కోటిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నుంచి అహ్మదుల్లా, టీడీపీ నుంచి సి రామచంద్రయ్య, ఖలీల్ బాషా, వైసీపీ నుంచి అంజద్ బాషాలు మంత్రి పదవులు చేపట్టారు. మైదుకూరు నియోజకవర్గం నుంచి డిఎల్ రవీంద్రారెడ్డి, జమ్మలమడుగు నుంచి పొన్నపురెడ్డి శివారెడ్డి, పొన్నపురెడ్డి రామసుబ్బారెడ్డి, చదిపిరాళ్ల ఆదినారాయణ రెడ్డిలు అమాత్య పదవులు అలంకరించారు. పులివెందులలో వైఎస్ఆర్, వైఎస్ జగన్లు ముఖ్యమంత్రులు కాగా వైఎస్ సోదరుడు వివేకానందరెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశారు. బద్వేల్ నియోజకవర్గం నుంచి బిజివేముల వీరారెడ్డి మంత్రి అయితే కమలాపురం నుంచి ఎంవి మైసూరారెడ్డి మంత్రి అయ్యారు. నియోజకవర్గాల పునర్విభజనలో కనుమరుగైన లక్కిరెడ్డిపల్లె నుంచి రెడ్డెప్పగారి రాజగోపాల్ రెడ్డి మంత్రి కాగా రాజంపేట నుంచి బండారు రత్న సభాపతి, పసుపులేటి బ్రహ్మయ్యలు మంత్రులు అయ్యారు. రైల్వే కోడూరులో తొలిసారి గెలిచిన సోమినేని సరస్వతికి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా చంద్రబాబు అవకాశం ఇచ్చారు. ఇక మిగిలిన 2 నియోజకవర్గాలైన ప్రొద్దుటూరు, రాయచోటిలకు నేటి వరకు మంత్రి పదవి దక్కలేదు. ప్రొద్దుటూరు ఇప్పటికే వ్యాపార రంగంలో దూసుకుపోతోంది. బంగారు, వస్త్ర రంగాల వ్యాపారాలతో బాగా అభివృద్ధి చెంది రెండో ముంబైగా ప్రసిద్ధి కూడా చెందింది. ఇప్పటికీ ఈ నియోజకవర్గాన్ని మంత్రి పదవి వరించలేదు. ఇక అమాత్య పదవి దక్కని మరో నియోజకవర్గం రాయచోటి. అత్యంత వెనుకబడిన నియోజకవర్గ ప్రాంతం. వ్యవసాయం కోసం పెద్ద ప్రాజెక్టులు గాని, నిరుద్యోగం రూపుమాపడం కోసం పెద్ద పెద్ద పరిశ్రమలు గాని లేని ప్రాంతం. తాగేందుకు చుక్క మంచినీటిని సైతం కొనే దారుణ పరిస్థితులను ఎదుర్కొన్న నియోజకవర్గం. బతుకుదెరువు కోసం పనులు లేక, వర్షాలు కురవక, కరువు పరిస్థితులతో ఇతర ప్రాంతాలకు వలస వెళ్లి దారుణ పరిస్థితులను కల్లారా చూసిన ప్రాంతం. గిరిజన యువతులు ముంబై లాంటి ప్రాంతాలకు వెళ్లి తమ ఒళ్ళు అమ్ముకుని కుటుంబాలను పోషించుకున్న దౌర్భాగ్య స్థితులను మొండిగా ఎదుర్కొన్న నియోజకవర్గం రాయచోటి. గతంలో ఉన్న పలు పార్టీల శాసనసభ్యులు నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేశారు. కానీ అనుకున్నంత వేగంగా అభివృద్ధి చెందలేదు. 1952లో ప్రారంభమైన రాయచోటి నియోజకవర్గం 6.5 దశాబ్ద కాలంలో రాయచోటి శాసనసభ్యులకు ఒక్కసారి కూడా మంత్రి పదవి దక్కలేదు. 4 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన సుగవాసి పాలకొండరాయుడు అభివృద్ధి కోసం పాకులాడి తన చేతనైనంత అభివృద్ధి చేశారు. నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి చేయాలన్న ఆలోచన ఉన్నా ప్రభుత్వ సహకారం అంతంత మాత్రమే ఉండటం, మంత్రి హోదా లేకపోవడం అభివృద్ధి కుంటుపడిందన్న ఆరోపణలు కూడా ఉన్నాయి.
పాలకొండరాయుడికి మంత్రి పదవి దక్కకపోవడానికి ఆయనకు పెద్దగా చదువు లేకపోవడమే కారణమని ఆయన సహచరులు అంటూ ఉంటారు. మరో ఎమ్మెల్యే మండిపల్లి నాగిరెడ్డికి సైతం విద్యార్హత లేకపోవడంతోనే మంత్రి పదవి రాలేదన్న వాదనలు కూడా ఉన్నాయి. 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన గడికోట శ్రీకాంత్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి జగన్ కు సాన్నిహిత్యంగా ఉంటూ వచ్చారు. మంత్రి పదవి ఖచ్చితంగా వస్తుందని భావించినా చీఫ్ విప్ పదవితో సరిపెట్టారు. దీంతో శ్రీకాంత్ రెడ్డి హయాంలో సైతం అభివృద్ధి అంతంత మాత్రంగానే సాగింది. కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు అత్యంత సమీపంలో ఉండటం రవాణాకు అనుకూలంగా ఉంది. రాయచోటిని అభివృద్ధి వైపు పరుగులు పెట్టించేందుకు మంత్రి పదవి తప్పనిసరి. గ్రామీణ ప్రాంత ప్రజలు ఇతర రాష్ట్రాలకు వలస వెళ్లడానికి నిరోధించడానికి రాయచోటి నియోజకవర్గంలో 20 ఏళ్లకు పైగా అధికారానికి దూరమైన టీడీపీ క్యాడర్ను ఆర్థికంగా బలపరచడం లాంటి చర్యలు తీసుకోవాలి. రాయచోటి ప్రజల జీవన ప్రమాణ స్థాయి పెంచడానికి, పరిశ్రమలు తీసుకురావడంలో కీలక పాత్ర పోషించడానికి అమాత్య పదవి ఖచ్చితంగా కావాలి. నియోజకవర్గంలో లభించే సహజ సంపదతో చిన్న చిన్న పరిశ్రమలు నెలకొల్పి మహిళా శక్తిని పెంపొందించేలా చేయడం. ఏదేమైనా కొత్తగా ఏర్పడుతున్న తెలుగుదేశం ప్రభుత్వం సుమారు 6.5 దశాబ్ద కాలం తర్వాతైనా తొలిసారి రాయచోటి అభివృద్ధి కోసం మంత్రి పదవి కేటాయిస్తుందని రాయచోటి నియోజకవర్గ ప్రజలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రతిపక్ష నేతలు వేచి చూస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.